సీత, నువ్వు బట్టలు చాలా బాగా కుడతావు, అలా అని చెప్పి నీకు బట్టలు ఇస్తే మహాలక్ష్మి గారు నన్ను చంపేస్తారు, వద్దు సీత అని చెప్పి వీధి వాళ్ళు అంటూ ఉంటే ఇక సీత మరో ఇంటికి వెళ్తుంది. వాళ్ళు కూడా సీతను, ఏమ్మా సీత, నువ్వు మహాలక్ష్మి గారి కోడలు కదా, ఈ పని చేయాల్సిన అవసరం ఏమిటి, నీకేంటి చక్కగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఒక ముద్ద తినక అని చెప్పి అంటూ ఉంటే సీత బాధపడుతూ ఇంటికి వస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇన్ని రోజులు మహాలక్ష్మి అత్తయ్య కోడలని తెలియకపోవడమే మైనస్ అనుకున్నాను, తెలిసిన కాడ నుంచి నాకు ఇంకా పెద్ద సమస్య తయారైనట్లు ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ బాధపడుతూ ఇంటికి వస్తుంది. మహాలక్ష్మి సీతను చూసి, హలో కోడలా, ఏంటి డల్గా ఉన్నావు, మళ్ళీ జ్వరం ఏమైనా వచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి వీధిలో అంతా కూడా నిన్ను కుట్టడానికి బట్టలు ఇవ్వనన్నారా, మహాలక్ష్మి గారి కోడలతో బట్టలు కుట్టించుకునే అంత గొప్ప వాళ్ళం కాదన్నారా అని చెప్పి మహాలక్ష్మి అని అడుగుతూ ఉంటుంది. అంటే ఇదంతా మీ పనేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, మరీ నేను అంత దుర్మార్గురాలని కాదు సీత, నీ వెనక నా మనుషులు ఏమీ పెట్టలేదు, కానీ నువ్వు మహాలక్ష్మి గారి కోడలు అని చెప్పి ముళ్ళ కిరీటం నీ చేతులతో నువ్వే పెట్టించుకున్నావు. నువ్వేదో సంతోషంగా మహాలక్ష్మి గారి కోడలని అనిపించుకున్నాను అనుకున్నావు, కానీ అది నీకు ఎంత శాపమైందో ఇప్పటికైనా అర్థమైందా? మాతో ఏదో ఛాలెంజ్ చేసి వెళ్ళావు, నేను బట్టలు కూడా ఆర్డర్ తెచ్చుకుంటాను అని చెప్పి అవన్నీ ఏమైపోయాయి సీత? మనకి ఎండాకాలంలో చెప్పులు వేసుకోవడం వల్ల కాళ్ళు కాలవు, అదే చెప్పులు వర్షాకాలంలో ఆ చెప్పులు వేసుకోవడం వల్ల మన బట్టలపై బురద పడుతుంది, నీకు కూడా అంతే. మహాలక్ష్మి గారి కోడలనని కిరీటం పెట్టించుకున్నావు కదా, దాని రిజల్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇప్పటికైనా నీ ఓటమిని ఒప్పుకుంటావా సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నా నోటితో నా ఓటమిని నేను ఒప్పుకునే వరకు అప్పటి వరకు నేను ఓడిపోయినట్టు కాదు అని చెప్పి సీత అంటూ ఉంటే, మరి ఇదేం చేస్తావు సీత, పక్క వీధికి ఏమైనా వెళ్ళి బట్టలు అరువు ఏమైనా ఉంటే ఇవ్వమని అడుగుతావా, లేకపోతే ఏదైనా బిజినెస్ చేస్తావా? బిజినెస్ చేయాలంటే డబ్బులు కావాలి, నీ దగ్గర డబ్బులు లేవు కదా, నీకా అంత డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. పక్క స్ట్రీట్కి వెళ్ళినా కూడా మహాలక్ష్మి గారి కోడలన్న బిరుదు నీకు ఉన్నంతకాలం నువ్వు ఏమీ చేయలేవు సీత. కనీసం పక్క స్ట్రీట్కి వెళ్ళి కొన్ని బియ్యం అడిగినా కూడా ఇవ్వటానికి వెనకాడుతారు, గెలవటానికి నీ దగ్గర ఏ దారులు లేవు అని సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అలా అని మీరెలా అనుకుంటున్నారు, నా దగ్గర 100 మార్గాలు ఉన్నాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నేను వాటిని 1000 దారుల్లో వచ్చి అడ్డుకుంటాను. గోడ మీద ఎన్ని క్యాలెండర్లు మారినా నీ నుదిటి రాత తలరాతను మారనివ్వను సీత అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శివకృష్ణ క్యాలెండర్ చూస్తూ ఉంటాడు. అప్పుడు లలిత వెళ్ళి ఏంటండి క్యాలెండర్ చూస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటే రేపు రాఖీ పండుగ లలిత అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. రేపు రాఖీ పండుగను గుర్తు చేసుకుంటే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి లలిత, ప్రతి సంవత్సరం సుమతి నాకు రాఖీ కట్టేది కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే అవునండి, తన ఈడు పిల్లలందరూ తీసుకొచ్చి మీకు రాఖీ కట్టించి స్వీట్లు కూడా ఇప్పించేది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. మరి సుమతి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత నాకు మళ్ళీ రాఖీ కట్టలేదు, మళ్ళీ ఇప్పుడు సుమతి తిరిగి వచ్చింది, నాకు మళ్ళీ సుమతితో రాఖీ కట్టించుకోవాలని ఉంది లలిత అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఎలా కుదురుతుందండి, టీచర్ గారు అక్కడున్నారు, మీరేమో ఇక్కడున్నారు, మనం అక్కడికి వెళ్తే మహాలక్ష్మి గారికి అనుమానం వస్తుంది, టీచర్ గారు ఇక్కడికి వచ్చినా అనుమానం వస్తుంది అని చెప్పి లలిత చెప్తుంది. ఈ ఒక్కసారికి వదిలేయండి, నెక్స్ట్ ఇయర్ నుంచి మీ చెల్లెలతో రాఖీ కట్టించుకుందరు అని చెప్పి లలిత చెప్తూ ఉంటే లేదు లలిత, ఇన్ని రోజుల తర్వాత నా చెల్లెలు నాకు దగ్గరయ్యింది, ఇలాంటప్పుడు నేను నా చెల్లెలతో రాఖీ కట్టించకపోతే ఎలాగైనా సరే చెల్లెలతో ఈ సంవత్సరం రాఖీ కట్టించుకుంటానని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఎలా అండి, సుమతి ఇక్కడికి రమ్మంటారా లేకపోతే మీరే అక్కడికి వెళ్తారా అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే ఇప్పుడు సుమతికి ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి శివకృష్ణ ఫోన్ తీసుకుని చేస్తూ ఉంటాడు. ఆగండి ఆగండి, ఏంటి అలా ఫోన్ చేస్తున్నారు, ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పి లలిత చెప్తూ ఉంటే నేను ఎవరికి ఫోన్ చేయాలో ఎవరితో నా చెల్లెలికి ఫోన్ ఇప్పించుకోవాలో నాకు తెలుసులే లలిత, ఈ పోలీసోడికే జాగ్రత్తలు చెప్తున్నావా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. మరి ఎవరికి ఇచ్చేసి మీ చెల్లెలికి ఇవ్వమంటారు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే ఇక శివకృష్ణ ఫోన్ చేస్తాడు. ఇక అదే టైంకి మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో వాచ్మెన్ శాంబా సాంగ్స్ వింటూ ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటూ హలో ఎవరు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటే నేను సీత వాళ్ళ నాన్న శివకృష్ణ అని చెప్పి అంటూ ఉంటే నమస్తే సార్, నాకు ఫోన్ చేశారేంటి అని శాంబా అంటూ ఉంటాడు. మీ ఇంట్లో విద్యాదేవి టీచర్ ఉన్నారు కదా, టీచర్ గారికి ఫోన్ ఇస్తావా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇప్పుడే ఇస్తాను సార్ అని చెప్పి శాంబా లోపలికి వెళ్ళి టీచర్ గారికి సీత వాళ్ళ నాన్న ఫోన్ చేశారు, మీతో మాట్లాడాలని చెప్పి ఫోన్ ఇచ్చి లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి విద్యాదేవికి శాంబా ఫోన్ ఇవ్వటం చూసి శాంబా శాంబా విద్యాదేవికి ఫోన్ ఇచ్చావేంటి అని చెప్పి అడుగుతుంటే మీరు ఎప్పుడు చూశారు అమ్మగారు అని చెప్పి సాంబా అంటాడు. ఇప్పుడే చూశాను, ఎవరు ఫోన్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత వాళ్ళ నాన్న శివకృష్ణ గారు అని చెప్పి శాంబా చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి చాటుగా ఉండి విద్యాదేవి శివకృష్ణ ఏం మాట్లాడుకున్నారా అని వింటూ ఉంటుంది. ఏంటన్నయ్య ఇలా ఫోన్ చేశావు, అందరూ బాగున్నారా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే అందరూ బాగానే ఉన్నారు, రేపు రాఖీ పండుగ కదా, నీతో రాఖీ కట్టించుకుందామని ఫోన్ చేశాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే నాకు కూడా గుర్తుంది అన్నయ్య అని రేపు నువ్వు వదిన ఇక్కడికి రండి, రాఖీ నేను కడతానని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే మేము అక్కడికి వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అమ్మ అని చెప్పి శివకృష్ణ అంటే, అంతా నేను చూసుకుంటాను అన్నయ్య, నీకోసం మంచి రాఖీ కొనుంచాను, నువ్వు రేపు తప్పకుండా రా అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈ విద్యాదేవి శివకృష్ణ లలితను అన్నయ్య వదిన అంటుంది, ఈ వరుసకే అంటుందా లేకపోతే ఏదైనా సీక్రెట్ ఉందా ఉండి అంటుందా? రేపు రాఖీ కట్టించుకోవడానికి శివకృష్ణ లలిత వస్తున్నారు కదా, అప్పుడు ఈ విద్యాదేవి గుట్టు బయట పెడతాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఆ రోజు కూడా శివకృష్ణ గుండెపోటుతో హాస్పిటల్లో ఉంటే ఈ విద్యాదేవి వెళ్ళింది. ఆ తర్వాత శివకృష్ణ రికవరీ అయ్యాడు. ఏంటి వీళ్ళిద్దరి మధ్య సంబంధం అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తుంది. ఇక మరోవైపు సీత తన రూమ్లో కూర్చుని వీధిలో వాళ్ళంతా బట్టలు అడగడం కోసం వెళ్తే మహాలక్ష్మి గారి కోడలు, నీకు మేము బట్టలు ఎలా ఇస్తాము, నీతో బట్టలు ఎలా కుట్టించుకుంటాము, నీతో బట్టలు కుట్టించుకుంటే మహాలక్ష్మి గారు మమ్మల్ని చంపేస్తారు అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని బ్లౌజ్ పీసులను పిచ్చి పిచ్చిగా కట్ చేస్తూ ఉంటుంది. అలాగే అనుకోకుండా రామ్ ఫైల్ పక్కనే ఉంటే ఆ ఫైల్ని కూడా కట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ వచ్చి, సీత ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏం చేస్తున్నావు, బ్లౌజ్ కట్ చేస్తున్నావు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఒకసారి కిందకు చూడు అని చెప్పి నా ఫైల్ అని చెప్పి రామ్ అనడంతో ఇక సీత ఒక్కసారిగా షాక్ అయ్యి నుంచుని, సారీ మామ క్షమించు అని చెప్పి సీత చెప్తుంది. ఏ ధ్యాసలో ఉండి అలా ఫైల్ కట్ చేస్తున్నావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏదోలో మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇది ఎంత ఇంపార్టెంట్ ఫైలో తెలుసా, ఇక అరగంటలో నేను ఆఫీసులో ఈ ఫైల్ సబ్మిట్ చేయాలి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, సారీ మామ అని చెప్పి సీత చెప్తుంది. నువ్వు చెప్పిన సారీ ఫూలిష్గా వెళ్ళి నేను ఆఫీస్లో చెప్పలేను కదా అని చెప్పి రామ్ అంటే, నీకు బదులు నేనొచ్చి ఆఫీస్లో చెప్తాను మామ అని చెప్పి సీత అంటుంది. ఇంత ఫూలిష్గా ఉంటుంది అని చెప్పి రామ్ అంటాడు. సారీ మామ, ఏం చేయమంటావు మామ అని చెప్పి సీత అంటే, నా కోపం చల్లారాలంటే ముందు ఒక పని చేయి అని చెప్పి రామ్ అంటాడు. ఏం చేయాలి మామ అని చెప్పి సీత అంటే, నాకు ముద్దు పెట్టు అని చెప్పి రామ్ అనగానే ఇక సీత రామ్కి ముద్దు పెట్టేస్తుంది. ఇంకో వైపు కూడా అని చెప్పి రామ్ అనడంతో రెండు బుగ్గల మీద సీత ముద్దు పెడుతుంది. సరే సరే ఈ చిత్తు కాగితాలు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, ఏంటి అవి చిత్తు కాగితాలా? కాదు కదా మామ, అవి ఇంపార్టెంట్ ఫైల్స్ అని చెప్పావని సీత అంటూ ఉంటే, చిత్తు కాగితాలే నేను పడేద్దాం అనుకున్నాను, నిన్ను ఆట పట్టిద్దామని అలా చేశాను సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక సీత రామ్పై కోప్పడుతూ ఉంటుంది. రామ్ సీతను కూల్ చేయడం కోసం సీతకు ముద్దు పెడతాడు. నువ్వు భలే కిలాడివి మామ, నాకు కోపం వచ్చినా నువ్వు ముద్దు పెడతావు, నీకు కోపం వచ్చినా ముద్దు పెడతావు, రెండింటి వల్ల నీకే ఉపయోగం కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, ముద్దు పెట్టడం వల్ల నీకేం ఉపయోగం లేదా సీత అని రామ్ అంటూ ఉంటే, పో మామ నువ్వు కిలాడు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక నువ్వు జగత్ కిలాడు అని చెప్పి రామ్ అంటాడు. ఇద్దరు అలా కొంచెం సేపు సరసాలాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. విద్యాదేవి శివకృష్ణతో మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో అర్చన వచ్చి ఏంటి మహా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే రేపు రాఖీ పౌర్ణమి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దాని గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది, రేపు చలపతి అన్నయ్యకి నువ్వు నేను ఇద్దరం రాఖీ కడతాం అని చెప్పి అర్చన అంటూ ఉంటే నువ్వు నేను రాఖీ కట్టడం గురించి ఆలోచించట్లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే ఆ విద్యాదేవి గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవి టీచర్కి కూడా చలపతి అన్నయ్యకు ఒక అక్క అంటున్నారు కాబట్టి టీచర్ కూడా చలపతి అన్నయ్యకి రాఖీ కడుతుంది అంతే కదా అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా చలపతి అన్నయ్యకి రాఖీ కట్టదు, శివకృష్ణకు రాఖీ కడుతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. శివకృష్ణకి రాఖీ కడుతుంది అదెలా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే ఇందాక ఆ శివకృష్ణ ఫోన్ చేసి విద్యాదేవితో రాఖీ కట్టించుకోవడానికి రేపు వస్తా అని చెప్పాడు. ఆ శివకృష్ణ విద్యాదేవి ఇద్దరు కూడా ఏదో దాచిపెడుతున్నారు, వాళ్ళిద్దరూ నిజంగా సొంత అన్నా చెల్లెలేమో అని చెప్పి అనుమానంగా ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదే మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే మొన్న గుండెపోటుతో ఆ శివకృష్ణ హాస్పిటల్లో ఉంటే వెంటిలేటర్ మీద ఉన్నాడు, చనిపోతారన్నారు. రాత్రికి రాత్రి ఆ విద్యాదేవి హాస్పిటల్కి వెళ్ళి శివకృష్ణ కలిసింది. ఆ తర్వాత శివకృష్ణ రికవర్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యారు, ఇంటికి వెళ్ళిపోయారు. అందుకే వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలేమో అని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.